Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends friends Y S R Kadapa జిల్లా పెద్దముడియం మండలం బోడితిప్పనపాడు గ్రామంలో ఈరోజు జరిగేటువంటి ఆరు పనుల విభాగానికి వచ్చినవండి మంచి కాంపిటీషన్ జత అయినటువంటి M V S R bulls మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయపల్లె గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత రావడం జరిగింది. ఆరు పనుల విభాగంలో గట్టి పోటీనిస్తూ ఎక్కడికి వెళ్ళినా మంచి బహుమతిని సాధిస్తూ వస్తున్నటువంటి జత అండి M V S R bulls మార్తల వెంకట సుబ్బారెడ్డి గారి జత. ఫ్రెండ్స్, మన ఛానల్ నుండి లైవ్ ఉంటుంది. మన ఛానల్ ఎవరైనా సరే కొత్తగా చూసే వాళ్ళ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే ఒంగోలు జాతి గ్రూప్లో షేర్ చేయండి ఫ్రెండ్స్.